మినరల్ లేని నీరు ఆరోగ్యానికి హానికరం. R O bubble can water T D S check చేసుకొని త్రాగండి. వేసవి కాలంలో ఖనిజాలు లేని నీరు మరింత ప్రమాదం. R O water pre mineral mix కొరకు సంప్రదించండి nine one two one two nine double nine double six లేదా nine four nine two nine five two zero zero zero.
So welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. emergency తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అన్న విషయాల మీద కొన్ని ఎపిసోడ్స్ చేశాం. అట్లాగే ఈ రోజున ఒక డిఫరెంట్ సినారియో గురించి మనం మాట్లాడదాం. మన మెడిస్టార్ నుంచి డాక్టర్ వినోద్ కుమార్ గారు ఈ యొక్క emergency సేవలను అందిస్తున్నటువంటి ఎక్స్పర్టైజ్డ్ పర్సన్ మనతో పాటు ఉన్నారు. అంటే మనం చాలామందిని చూస్తూ ఉంటాం, ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ కొన్ని సినారియోస్ పెడుతూ ఉంటారు. వాళ్ళు స్టేజ్ మీద మాట్లాడుతూ పడిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. లిఫ్ట్లో వెళ్తూ వాళ్ళు అక్కడక్కడే కొలాప్స్ అయ్యి కుప్పకూలిపోయి ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అంతెందుకు, మన అబ్దుల్ కలాం గారే ఒక స్పీచ్లో మాట్లాడుతూ కూడా ఆ డయాస్ మీదే కుప్పకూలిపోవటం మనం కళ్ళారా చూసాం. ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అట్లాగే రీసెంట్గా దసరా టైంలో కూడా ఒక ఇరవై ఒక్క సంవత్సరాల బాబు డ్యాన్స్ చేస్తూ కూడా కార్డియాక్ అరెస్ట్ అయ్యింది అని చెప్పి చనిపోయాడని కూడా మనం వార్తల్లో వింటున్నాం. అంటే అసలు ఇలాంటి కారణాలకి ఏంటి రీజన్ ఏంటి అని దాన్ని మనం ఇంకొక ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో ఎటువంటి జాగ్రత్తలను కనుక తీసుకుంటే, అంటే ఎటువంటి ఒక emergency ని కనుక ఇవ్వగలిగితే అలా కుప్పకూలిపోయినటువంటి మనిషిని కూడా బతికించుకోగలమా అనే విషయం మీద ఈరోజు మాట్లాడదాం. ఎందుకంటే మనకి ఎలాంటి పరిస్థితుల్లో డాక్టర్ రావడానికో లేకపోతే అంబులెన్స్ రావడానికో కొంత సమయం పడుతుంది. కాకపోతే మనం ఒక అవగాహనను కనుక పెంచుకుని ఎప్పుడైతే ఇలా కుప్పకూలిపోయినటువంటి మనిషికి ఇమ్మీడియట్లీ చేయాల్సింది ఏదన్నా ఉంది అని అంటే కనుక ఇలాంటి ఎక్స్పర్టైజ్డ్ పీపుల్ ద్వారా ఆ అవగాహన కనుక పెంచుకుంటే మనం ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే వాళ్ళు పడిపోగానే మనం చేసే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులు ఏంటో మనం తెలుసుకుందాం. అట్లాగే మనం ఏం చేస్తే ఆ ప్రాణాన్ని నిలబెట్టుకోవాలో ఇప్పుడు ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే అండి వినోద్ కుమార్ గారు.
నమస్తే అండి.
యాక్చువల్గా ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు మనం యొక్క ఎంతోమంది మహానుభావులను కూడా కోల్పోయాం. సో కొన్ని కంట్రీస్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అవనివ్వండి, సైంటిఫిక్ పీపుల్ అవనివ్వండి, వాళ్ళు మాట్లాడుతూనూ లేకపోతే ఒక లిఫ్ట్లోనూ లేకపోతే ఒక డ్యాన్స్ చేస్తున్నటువంటి పీపుల్, సో చాలామంది వార్తలు వింటూ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అంటే కార్డియాక్ అరెస్టా లేకపోతే ఇంకేమైనా సినారియోస్ ఉంటాయా?
హ్మ్.
అలా కుప్పకూలిపోవడానికి కారణాలేంటి? ఫస్ట్ పాయింట్.
హ్మ్.
కుప్పకూలిపోయినటువంటి మనిషి చనిపోయాడని నిర్ధారణకు వచ్చేయాలా, లేకపోతే ఇమ్మీడియట్లీ మనం ఏమన్నా చేసి మనం బతికించుకోగలమా అనే దాని మీద మీరు చెప్పండి
చేయాలి. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ టాపిక్ పై డిస్కస్ చేసిన సినారియోలో ఒక టూ త్రీ డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ నేను ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ కన్సిడర్ ఒక ఓల్డ్ ఏజ్, ఒక fifty to sixty year old male or female అనుకుందాం. తన వర్క్ ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఊరికి ట్రావెల్ ఎక్కువ ఉంది ఫస్ట్ థింగ్ అనుకుందాం. No first second scenario long standing అనుకుందాం.
sir. Okay,
third scenario తనకి ఫీవర్ వచ్చి బాగాలేక ఏం తినలేకపోయింది, ఏం తినలేదు for the last two or three days she starving అనుకుందాం. తినబుద్ధి అయితే లేదు, ఏం పోతలేదని she had health issue.
some health issue ఏదో బాగుంది
That to health issue కాదని పక్కన పెట్టి తినబుద్ధి అయితే లేదు, టైం లేకనో పొద్దున్న పోయి ఏదో ఇంత ఇంత తిన్నా తినలేక, like expenditure more than consumption.
అవ్వట్లేదు. Okay,
అంటే ఈ సినారియో ఒకటి. First will discuss this scenario. ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ తనకి ఎక్స్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ అవసరం ఉంది. ఆ ఎక్స్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ అవసరం కాకుండా తను చాలా తినింది, తక్కువ తినింది, అది ఉన్నది వాడే ఎక్స్క్యూజ్ చేసి దాన్ని కన్జ్యూమ్ చేసేసుకొని ఉన్న ఎనర్జీ అంతా కొలాప్స్ అయిపోయింది తనకి. సో అలాంటప్పుడు సినారియోలో నిల్చున్నట్టు నిల్చొని ఆ ఎనర్జీ ఏమవుతుంది అంటే కావాల్సిన ఆర్గన్స్కి అందక, బ్రెయిన్కి అందక కొలాప్స్ అయిపోయే సినారియో ఉంటుంది.
అన్కాన్షియస్ అంతే, అంటే కళ్ళు తిరిగిపోవటం అంటాం.
అలాంటి సినారియోలో that ఎస్ ఎగ్జాక్ట్లీ నిల్చున్న చోటన ఎట్లనే అవుతుంది నాకని చెప్పి కొందరు చెప్పి పడతారు, కొందరు చెప్దాం అనుకునే గ్యాప్లో పడిపోయే సినారియోస్ ఉంటాయి.
Okay,
They will be just like this అంటే చూసి చూస్తూ పడిపోతారు. That could be cardiac, could not be cardiac. అది సెకండ్ సినారియో అనుకుంటే, ఫస్ట్ సినారియోలో మనం చూసాము, చూస్తే will check మనకు మనకు తెలిసిన ఇది చూడడం most common, everybody knows up common things will try to checkup.
breathing అవుతుందా లేదా అని,
అవి ఉన్నాయంటే ఒక సినారియో, ఇవేవి లేవి అంటే ఒక సినారియో. This is about ఏంటి, స్ట్రెయిన్ అయ్యి తినక, ఎనర్జీ లేక, ఎక్కువసేపు స్టాండింగ్, ఎక్కువసేపు వర్క్ బ్లా బ్లా వల్ల జరిగే ఒక సడన్గా పడిపోవడం, కళ్ళు తిరగని కూడా సడన్ పడిపోవడం, సరే కళ్ళు తిరిగి పడిపోవడం, that is one scenario.
కళ్ళు తిరిగిపోవటం, పడిపోవటం. ఓకే, పడిపోవటం అంటే మన మన Common language పీపుల్లో కళ్ళు తిరిగి పడిపోవటం.
Yes, కళ్ళు తిరిగి పడిపోయిండు ఫస్ట్ సినారియో ఒకటి. సెకండ్ సినారియో మీరు అన్నట్టు లైక్ మాట్లాడుతూ మాట్లాడుతూ పడిపోవడం. టూ థింగ్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే,
ఒకటి it could be మనం అనుకున్నట్టు రియల్ కార్డియాక్ అరెస్ట్ అనుకుందాం. సెకండ్ థింగ్ ఎమోషనల్ అవుట్బస్ట్ అని ఒకటి ఉంటుంది. సంథింగ్ వెరీ నార్మల్ పర్సన్, ఇప్పటి వరకు ఎప్పుడు he has not seen so much success, so much money, so much good news, so much bad news ఎప్పుడు వినలేదు. మాట్లాడుతున్నారు, సడన్గా విన్నారు. అప్పుడు కూడా మీరు చూస్తుంటారు, సడన్గా వినలేక లేదంటే వినగానే కొలాప్స్ అయి పడిపోతారు. You you heard this good ఎంత అంటే I tell you one scenario.
అంటే good or bad, good or bad?
There is one common father who has never seen too much finance, అంటే ఎక్కువ బడ్జెట్ చూసి చూ అట్లా సినిమా లేదు.
Okay,
కట్ చేస్తే వాళ్ళ father has seen so huge in son's room. అది అతను దొంగతనం చేసి తెచ్చి ఏవో చేసి తెచ్చాడు.
ఓ
అంత huge money his father has never seen in his life time. చూడంగానే he could not take that here or here or anywhere, collapse. That is one scenario. Second scenario, very emotional attached you to some ex fellow or thing or animal or bird, anything అనుకుందాం, Joe B anything మనం అనుకుందాం.
Or wife or something. Yeah,
ఆ సినారియోలో if anything goes wrong with that fellow, think that she's no more అనుకుందాం. అంటే థింగ్ ఎనీథింగ్, వైఫ్ అంటే no she's no more, thing ఉంది పగిలిపోయింది ఏదోటి, ఇది చాలా జాగ్రత్తగా that has so much value for you, value for you and animal, pet, anything, death.
it's value value
మీరు ఇంత జాగ్రత్తగా చూసుకొని ఇంత చూసుకొని సో మచ్ ఎమోషనల్ బాండ్ ఉన్న ఒక సినారియోలో సడన్లో అది ఇక లేదు, you can't take it.
అవును
ఆ సినారియోలో కూడా you may collapse collapse.
okay okay
Third fourth scenario, recent Puneeth Raj Kumar గారి ఒక సినారియో తీసుకుందాం, or any athlete you see, మీరు వీడియోస్ చూసుంటారు, జిమ్ ఉంటుంది, జిమ్మింగ్లో జిమ్మింగ్లో చేసేటప్పుడు they lift more heavy weights, sudden heavy weights లేపుతూ లేపుతూ they'll collapse they'll collapse they'll they'll fall they'll fall down.
ఎక్కువ మంది జిమ్లో జరుగుతుంది డాక్టర్ గారు. అవును అవును heavy weights అట్లా తిరుగుతూ కళ్ళు తిరుగుతూ పడిపోతారు.
That is also one scenario. ఇంకొక scenario, too much alcoholic, for example, just a scenario, alcoholic history or in alcohol or regular alcoholic,
Okay
too much work, strenuous work అంటాం కదా. అంటే ఇప్పుడు నేను మందు తాపిస్తే ఇద్దరు వర్క్ ఒకరిని చేయించుకోవచ్చు, that ఉంటుంది.
okay okay అవును
ఎనీబడి లేబర్ అంటే that will be that concept. ఆ సినారియోలో you will give so much work to him కి finish off this by the evening, so that he thinks normal నాకు టూ హండ్రెడ్ హండ్రెడ్ ఎంతో ఎక్స్ అమౌంట్ ఉంటుంది, అది ఇద్దరికి ఇచ్చేది నీకే ఇచ్చేస్తా, కొంచెం చూసుకో నువ్వే చేసేసి, ఎక్స్ ప్లస్ ఎక్స్ అమౌంట్ ఇస్తే అతని కెపాసిటీకి మించి చేసేస్తాడు under the influence of alcohol or anything or anything strenuous to the heart which you can't bear.
పని చేయటం, Stress stress అనొచ్చా?
Yes, stress over the heart
okay, ఇప్పుడు ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటుందంటే మార్కెట్ సినారియోలో ఏం చేస్తారంటే వాళ్ళు అప్రైజల్ టైంలోనో లేకపోతే ఈ పే ఇంక్రీజ్లో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే, సో వాళ్ళకంటే ఒక కాంపిటీషన్ మోడ్లో ఉన్నప్పుడు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏ షిఫ్ట్ వెళ్ళినప్పుడు బి బి షిఫ్ట్ వరకు కంటిన్యూ చేయటం, అంటే వాళ్ళు either they are expecting promotion or లేదంటే money financial benefits కానీ, లేదా బాస్ దగ్గర గుడ్ మంచోడని ఒక ఇంప్రెషన్ కొట్టేద్దామని ఎక్కువ టూ మచ్ ప్రెషర్ తీసుకుంటూ ఉంటారు.
ఉంటుంది, పాసిబిలిటీస్ ఉంటుంది ఉన్నప్పుడు or they'll money money financial help బోల్ మార్క్స్ కొట్టేద్దామని. Yes, these days we're seeing these cases.
This case I T అనుకోవచ్చా?
ఇప్పుడు మాట్లాడుతున్న సార్ మోస్ట్ కామన్ ల్యాండ్ అవుతుంది వాళ్ళు ఉన్నారు.
IT అనుకోవచ్చా? వాళ్ళలో stress తీసుకోవడం doctor
And even these days doctors కూడా ఉన్నారు, doctors also so much stress.
okay
చెప్పాలంటే these days because of so much competition in any department, take it your field, any field, the most least basic field పోలిస్తే టు the highest field వరకు everybody is equip with some or the other way, some or the other quantity of stress.
any department okay okay
అది మీకు నార్మల్ ఉండొచ్చు, బట్ నాకు చాలా హెవీ, నాకు normal is very heavy for you.
heavy heavy
దానికి most common these days life style and the stress and emotional అన్నారు.
అంటే ఇప్పుడు Puneeth Raj Kumar గారు అన్నారు కదా మీరు, పునీత్ రాజ్ కుమార్ గారి విషయంలో జరిగింది ఏమంటారు అసలు యాక్చువల్గా?
ఆ సినారియోస్లో దాన్ని most commonly I'm talking about not Puneeth Raj Kumar, any athlete,
Athlete, okay
strenuous exercise, too much exercise, like H O C M అనే ఒక కండిషన్ ఉంటుంది, హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అని.
okay
Most probably young athlete who's playing kabaddi or kho kho or into gymming or into heavy weight liftings or anything, ఇలాంటి కండిషన్స్లో all good, all healthy, all good maintain physique, all good diet, all good emotional backdrop, everything physical and mental all good, sudden unexpected death. That is purely most commonly cardiac pathology, some the heart, it's called H O C M, hypertrophic cardiomyopathy అంటాము.
okay okay
అది మోస్ట్లీ వాళ్ళల్లో ఉంటుంది. That is the cause of death. That is some genetic association ఉంటుంది. That is one of the strong reason you should know when you have. And ఈ సినారియోస్లో if you have any past history in the family of any kind, మన ఫ్యామిలీలో ఎవరికైనా ఒకసారి హార్ట్ అటాక్ ఆర్ ఎనీథింగ్ ఉంది అంటే it's better, better కాదు బెస్ట్, జాగ్రత్త పడాలి. You please consult health experts, get basic evaluation done, which even Chiranjeevi does most of the times, like on and off, they get tested frequently, tested freq tested frequently.
yeah అవును అవును వాళ్ళని చూసి నేర్చుకోవాల్సింది అదే. ఇప్పుడు వాళ్ళని చూసి మనం ఏంటంటే మన వీళ్ళు చేసేది మేము so called we are core fans అని చెప్పుకుంటారు.
Mm. Mm.
ఫ్యాన్స్ అంటే ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా ఫాలో అవ్వాలి కదా.
Mm. These these days lo he is so aged, but still he's he's he can beat almost all the youngsters, beat in the form of physique, attitude, health point of view.
అవును, is look like young youngsters, health కానీ.
That is what physique, health point.
అదే ఇప్పుడు ఆయన కూడా మొన్న ఏదో ఒక దీంట్లో చెప్పారు చిరంజీవి గారు, నేను రీసెంట్గా ఎవరో సజెస్ట్ చేస్తే నేను చెక్ చేసుకున్నాను.
Mm. చేసుకున్నా అది ఆ పాయింట్ నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను.
అదేనండి, అదే ప్రివెన్షన్
కార్డియాక్ కార్డియాక్ రావచ్చా, నేను ల్యాండ్ అవ్వచ్చా, ఎలా సినారియో ఉంటుంది, how is the condition, నేను ఇంకేం చేయగలుగుతాను, నాకున్న ఈ బిజీ షెడ్యూల్, ఇంత under stress, pressure, whatever, what can I do further,
ఎలా ఉంది అసలు నా body conditions ఎలా ఉందండి. సో ఇవ అవును మరి మరి అసలు అప్పుడు అంత వివివిఐపి పర్సన్ లాంటి వాళ్ళే హెల్త్ మీద అంత కాన్షియస్గా ఉంటే మనము ఇప్పుడు ఏదన్నా ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే he can bear అండి.
ఇంత కాన్షియస్ ఉంటే just imagine
ఇప్పుడు ఇక్కడే కాదండి, మన రెండు తెలుగు రాష్ట్రాలు కాదండి, ఇండియాలో టాప్ కాదండి, even world వైడ్లో ఇంటర్నేషనల్లో ఏ కంట్రీకి వెళ్ళైనా సరే ఆయనకున్న ప్రాబ్లం రెక్టిఫై చేయగలిగే స్తోమత ఆయనకుంది.
national wide, international ఉంది,
అయినా సరే prevention is better than cure అంటూ ఆయన ముందే వెళ్ళి ఎలా ఉంది నా కండిషన్, ఎలా ఉంది నా వయసుకు తగ్గట్టు ఉందా, ఇంకేం చేయగలను,
better than cure. నేను ఇంకేం చేయగలుగుతాను, ఇంకేమన్నా ఫుడ్లో అనుకోండి, నా ఎక్సర్సైజ్ ప్యాటర్న్లో ఏం చేయగలుగుతాను, నా వర్క్ ప్యాటర్న్ ఎక్కువైపోవడం వల్ల నేను కొంచెం తగ్గిస్తే బెటరా, ఏం చేస్తే I can prolong myself.
లేకపోతే ఎక్సర్సైజ్ చేయాలా, బెటర్. అంటే ఇప్పుడు మనం వీళ్ళు ఎవరైతే కనుక ఫ్యాన్స్ ఉన్నారో ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే, మీరు ఫాలో అవ్వాల్సింది ఓన్లీ ఆయన హీరోయిజం కాదు, లేకపోతే ఆయన ఇది కాదు, ఆయన ఫాలో అవ్వాల్సింది హెల్త్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఇవాళ ఆయనకున్నటువంటి నాగార్జున గారు కూడా సో అరవై పదుల వయసులో కూడా వాళ్ళు యంగ్స్టార్గా ఉన్నారు.
నాగార్జున కూడా అనుకోండి, నాగార్జున గారు
ఇవాళ మనకు నలభై సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళు వాళ్ళతో పాటు ఒక గంట నడవలేరేమో అని నేను అనుకుంటున్నాను.
అది true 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 that is true.
వాళ్ళ ఫిజిక్ వీళ్ళ ఫిజిక్ సంబంధం లేదు. Okay, so okay coming to the point. యాక్చువల్గా ఇప్పుడు మనం ఇందాక మీరు చెప్పిన నాలుగు పాయింట్స్లో ప్రాబ్లమ్స్ మీరు చెప్పారు. అంటే ఫస్ట్ ప్రాబ్లంలో మనం ఏ విధమైనటువంటి ప్రివెన్షన్ తీసుకోవాలి అంటే పక్కన ఉన్నారు గబకని అంటే నీరసంగా ఉండి పడిపోతే ఏ విధమైన ప్రికాషన్స్ తీసుకోవాలి. సెకండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏమనుకున్నామంటే అన్కాన్షియస్ అన్కాన్షియస్ పడిపోయి, థర్డ్ది కార్డియాక్ అనుకుందాం, ఫోర్త్ది డిప్రెషన్ అనుకుందాం.
Unconscious అయ్యి అన్కాన్షియస్ అయి పడిపోయారు నిజంగానే.
అర్థమైందా? దీనికి ఒక్కొక్క సినారియోలో పక్కనున్న మనిషి ఏం చేస్తే అతని లైఫ్ని మనం సేవ్ చేయగలుగుతాం చెప్పండి.
మనం అనుకున్న ఫస్ట్ సినారియోలో కళ్ళు తిరిగి పడిపోతున్నాయి అని తెలిసింది మీకు. ఎలా తెలుస్తుంది? If you could see, మీరు చూ తెలీదు, చూడగలుగుతున్నారు.
వాళ్ళు తిన్నారో తినలేదో మనకు తెలీదు, నీరసంగా ఉన్నాడు,
మోడ్ ఆఫ్ కొలాప్స్, సరే నడుస్తూ నడుస్తూ పడిపోయారు, అది ఒక ప్యాటర్న్ ఆఫ్ కొలాప్స్. మనం అనుకున్నట్టు కళ్ళు తిరిగి పడిపోయారు, వాళ్ళకి కొంచెం టైం ఇస్తే సరే, అది కూడా మన దగ్గర లేదు, ఏం మనకేం తెలీదు. మనం యాజ్ ఎ లే మ్యాన్గా ఒక ఎక్స్ పర్సన్ ఏం తెలీదు, అతను ఒక అన్కాన్షియస్ పడిపోయిన పర్సన్కి what will do? నార్మల్గా మీరైతే ఏం చేస్తారు? ఒక పర్సన్ పడిపోయి ఉన్నాడు, సరే వాటర్ ఇచ్చారు, అది ఇచ్చారు, అయినా సరే మీకేం అర్థం అవ్వట్లేదు, వాటర్ కూడా లేవు, మీ చుట్టుపక్కల లేవు, అప్పుడు ఏం చేస్తారు?
వాటర్ వేస్తారు, గాలి విసురుతాము, ఫస్ట్
ఇసురుతారు. What you will check in that patient అని నేను అడిగాను అనుకోండి, చేశారు.
పల్స్ చెక్ చేస్తాము,
ఎక్కడెక్కడ చెక్ చేస్తారు మీకు తెలిసింది.
ఇక్కడ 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 పట్టుకున్నట్టు ఒకసారి చెక్ చేస్తాము, లేదంటే ఇక్కడ హ్యాండ్కి పట్టుకుని చెక్ చేస్తాము, లేదంటే హార్ట్ బీట్ ఎలా ఉందో చూస్తాం.
ఓకే ఓకే ఎస్ చూస్తారు చూస్తారు ఈ త్రీ సినారియోస్ చూస్తారు. ఇప్పుడు దీంట్లోనే two three patterns of discussion అనుకుందాం. ఫస్ట్ మీరు ఇక్కడ చూశారు, ఇక్కడ చూసినప్పుడు మీకు two scenarios of wrong interpretation అవుతుంది.
అవునా?
అది అతందా మీద మీకు అర్థం కాదు, because ఎండ్ ఆర్టరీస్ మనకు కూడా ఉంటాయి కాబట్టి when you'll palpate this you will not show ఉస్కా మనది.
ఆ బీట్ అవును అవును తెలియదు,
అతను చాలా ఫీబుల్ ఉండొచ్చు. ఇప్పుడు మనం అనుకున్న సినారియోలో ఏం తినలేదు, ఏం తాగలేదు, డిహైడ్రేట్ ఉన్నప్పుడు తగిలి తగలనట్టు, అది very rare to make out.
చాలా తక్కువ ఉంటుంది కదా పల్స్ రేట్, చాలా తక్కువ,
ఆ భయంకరమైన సిచ్యువేషన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా కళ్ళ ముందు మనకు చూస్తే మనకు భయం వేస్తుంది, మనకు భయం వేస్తుంది.
మనకున్న టెన్షనే మనకు.
How do react and how do respond in that scenario.
అవును అవును
చూశారు చూశారు in those kind of scenarios most of the times they will be fine after some time period. This you see this you see కొంచెం సేపు అయిన తర్వాత సరే మీకు ఏమీ తెలీదు, అసలు ఆయన కళ్ళుతిరిగి పడిపోవడం వల్ల హార్ట్ వల్ల ఏమన్నా తెలీదు, కొంచెం if you లేపితేనో కొంచెం సరే వాటర్ మీరు అన్నట్టు వాటర్ దొరికి తాగేంత నోరు తెరుస్తలేడు, తీసుకొని వాటర్ ముఖం మీకు ఏదో something will try to do, try to save.
వాటర్ ఇస్తాం, వేస్తాం కదా యాక్చువల్.
అప్పుడు if they awaken up or some response will be there. ఏ సినారియోలో జస్ట్ కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళలో మోస్ట్ ఆఫ్ the times ఆ సినారియోలో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది.
అవును.
మీరు మేకౌట్ చేయగలుగుతారు this is not that emergency అని. ఏ సినారియోలో కొంచెం వాటర్ తీసుకొని, కొంచెం టైం తీసుకొని, ఏదో చేతులు రబ్బు, కాళ్ళు రబ్బు, ఏదో ఇట్లా కొట్టడమో ఏదో something will try. After short term period they will be fine. So that depicts clear కట్కి this is not that emergency.
Okay, నీరసం వచ్చి పడిపోయాడు అని
పడిపోయాడు అనడం ఏదో ఒకటి చేస్తారు, కొడితేనో చెస్ట్ రబ్ చేస్తేనో గిచ్చితే something you try from your side, he'll try to respond some time or after some time, then that is not that emergency, will consider that as okay, consider that as point of safety అనుకుంటాం మీరు.
చేస్తా. Okay.
Second scenario, these days too much sugars, diabetes.
okay.
ఆ సినారియోలో I have seen like for example if I see ten cases, ఆ టెన్లో six cases will be early mornings four thirty అంటే త్రీ థర్టీ ఫోర్ నుంచి సిక్స్ థర్టీ సెవెన్ లోపు అన్కాన్షియస్ అయి ఇంట్లో మార్నింగ్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా వచ్చి లేపి కాఫీయో టీయో అడుగుదాం అనేంత సినారియో వరకు వాళ్ళ అన్కాన్షియస్ అయి పడిపోయి ఉంటారు.
ఓ గాడ్.
మీరు వాళ్ళు తీసుకొని వస్తారు, తీసుకొని వస్తే first thing what you will see in those kind of cases I'm talking, అంటే మనం అన్కాన్షియస్ టాపిక్ మాట్లాడదాం కాబట్టి పడిపోయి ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఏమైందో అది ఇది.
అవును అవును.
తీసుకొని వచ్చేటప్పుడు if you see full wet, banian వేసుకుంటే బనీన్, టీ షర్ట్ వేసుకుంటే టీ షర్ట్, షర్ట్ వేసుకుంటే Too much hair, లోపట hair and all everything, inner this all everything, sweating ఉంటుంది.
స్వెట్టింగ్ అంతా వచ్చేస్తుంది. Too much. Okay okay
What happens in this scenario hypoglycemia అంటే షుగర్ తగ్గిపోయింది అని అర్థం.
okay sugar levels పడిపోయినాయి అంటాం.
ఎగ్జాక్ట్లీ మనం చెప్పాలంటే షుగర్ లెవెల్స్ పడిపోయినాయి.
ఓకే
ఆ సినారియోలో పేషెంట్ మాట్లాడలేడు, అన్కాన్షియస్ లాగానే ఉంటారు, ఐ మూమెంట్ ఉండదు, nothing you can make out.
Okay.
తీసుకొని వచ్చిన సినారియోస్ ఉంటాయి. ఆ సినారియోలో as a doctor or anybody ఆయన అబౌట్ టు అన్కాన్షియస్ అవుతున్నప్పుడు కూడా ఆయనకి వాళ్ళకి తెలుస్తుంది, బట్ వాళ్ళు నిద్రలో ఉంటారు కదా, they can't make out.
తెలీదు వాళ్ళు. Okay.
That is the problem. ఆ సినారియోస్లో if he could make out and aware and conscious of what he will land into, అంటే అతనికి ఏమవుతుంది, తక్కువ షుగర్ ఉన్నప్పుడు నాకు ఎట్లాంటి సిమ్టమ్స్ వచ్చేస్తాయి, ఎక్కువ ఉన్నప్పుడు ఎట్లాంటి వస్తాయి అని ఆయనకి తెలిసి జాగ్రత్త పడితే he will never face this scenario. Sometimes ఇది డిలే అయింది.
అంటే ఇటువంటి సినారియోలు ఇప్పుడు సపోజ్ మీరు చెప్పినట్టు తెల్లవారుజామున ఇటువంటి కండిషన్స్లో మీ దగ్గరికి తీసుకొచ్చి అంటే ఫ్యాటల్ చనిపోయే పరిస్థితులు ఉంటాయంటారా?
ఉంటాయి ఉంటాయి that is what ఇలాంటి సినారియో మళ్ళీ టూ టూ డిఫరెంట్ సినారియోస్ మనం ల్యాండ్ అవుతాం. మనకు ఒక ఏన్షియంట్ టైం నుంచి ఉన్న చోట తెల్లవారుజామున ఏమన్నా అయిందంటే హార్ట్ అటాక్ అయింది, these నార్మల్గా పొద్దున్న పూట అయింది అంటే ఎంతసేపు అయిందో ఏమో తెలియదు కాబట్టి చనిపోయిండేమో అని అనుకుంటాం మనం.
సహజంగా అవును, అపోహలో ఉంటాము. చనిపో అవును.
Irrespective of the scenario, మీరు ఏమనుకుంటున్నారో, what is the thing, please try to bring the case hospital తీసుకోవడం first priority.
First
Irrespective of the thing, మీరు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, మీకు తెలుసా, అది తెలీదా, ఏమైందా, ఏమి అన్నీ పక్కన పెడితే మీరు హాస్పిటల్కి తీసుకురావడం ఫస్ట్ డ్యూటీ.
పక్కన పెట్టి తీసుకుని వచ్చేయటం ఉత్తమం ఫస్ట్.
మనం అప్పుడు మీరు మీకు అన్నట్టు two different scenarios. Second scenario heart ఈ హైపోగ్లైసిమియా లేదు అనుకోండి, షుగర్ తగ్గిపోయింది పడిపోయింది, కాకపోతే పేషెంట్కి ఇలాంటి సిమ్టమ్స్ ఏమి ఉండవు. దేర్ మీకు డిఫరెన్స్ క్లియర్ కట్గా అర్థమవుతుంది.
ఓకే.
అందులో మళ్ళీ వీళ్ళకి కూడా స్వెట్టింగ్ అవి కూడా వస్తాయి,
హార్ట్
ఉండదు. అలాంటప్పుడు మీరు మళ్ళీ హార్ట్లో కూడా మనం ఎలా స్వెట్టింగ్ ఏమైనా వచ్చిందా, చేయడం గుంజుతుందా, తిమ్మిర్లు వస్తున్నాయా, వీపు వస్తుందా, గుండె దడ ఉందా, ఇంతకుముందు ఎప్పుడైనా అయిందా, మీ ఫ్యామిలీలో ఎవరికైనా అయిందా, ఇవన్నీ హిస్టరీ మనం వీళ్ళ దగ్గర నుంచి గ్రాప్ చేస్తాం.
తిమ్మిర్లు వస్తున్నాయి,
వీళ్ళ దగ్గర నుంచి గ్రాప్ చేస్తే ఫస్ట్ థింగ్ మనం బిఫోర్ you attend, మీకు అన్నట్టు మీకు తెలియకపోతే మనం ఏం చేస్తామని చెప్పాను, you will listen or you will assess, you will see.
అంతే.
ఈ సినారియోలు కూడా మీరు చూసారు, మీరు బీపీ అవి ఇవన్నీ చెక్ చేసే ముందు చేసేటప్పుడు అది సిస్టర్స్ పార్ట్ చేస్తున్నప్పుడు as a doctor part of వ్యూలో ఈ సైడ్ మనం ఏం చేయాలి అంటే అటెండర్స్తో పిలిచి మాట్లాడాలి.
ఎవరైతే what is the symptoms in మీరు అబ్జర్వ్.
ఎనీబడి ఎవరో ఒకరు తీసుకొని వస్తారు కదా, పేషెంట్ అయితే నడుచుకుంటూ రారు, ఎవరో ఒకరు తీసుకొని వస్తారు, అందులో నోన్ పర్సనే తీసుకొని వస్తారు.
అవునవునవును అవును అవును
సరే చుట్టుపక్కల ఎవరో చూసారు, ఆయనకు కూడా ఏం తెలియదు అంటే వాళ్ళు వాళ్ళకి ఎవరికో ఫోన్ చేసి కలిపి చెప్తే చెప్తారు వాళ్ళు, షుగర్ ఉంది ఈయనకి, ఇంతకుముందు హార్ట్ అటాక్ వచ్చింది, ఇంతకుముందు ఇలా అయింది అలా అయింది అన్న మినిమం హిస్టరీ తెలిసి ఉంటుంది బేసిక్.
అవును.
అది కనుక చెప్తే మనకి ఇంకా almost fifty percent problem solve అయింది.
ఎందుకంటే మీ ట్రీట్మెంట్ డిఫరెంట్గా చెప్తారు, వేరుగా ఉంటుంది.
మనకి మొత్తం అప్రోచే వేరు. అలా నాలుగు గ్యాప్లో షుగర్ ఇయర్ అని చెక్ చేస్తాను. షుగర్ తక్కువ ఉందంటే షుగర్ ఇచ్చేస్తే ఐదు నిమిషాల్లో he will sit and talk to you.
Okay.
చచ్చిపోయి అనుకొని అందరు వదిలేసి అంబులెన్స్లో తీసుకొని వచ్చిన కేసు మనం చూసి మనకి కూడా హిస్టరీ తెలియక సిపిఆర్ చేసి వైటల్స్ చెక్ చేసే లోపు వైటల్స్ చెక్ చేస్తే నా షుగర్ తక్కువైందని less than five to ten మినిట్స్లో ట్వంటీ ఫైవ్ డెక్స్ట్రోజ్ అని ఒకటి ఉంటుంది.
అవును అవును.
అది if you give ఆ చిన్న గ్లూకోజ్ ఇస్తే ఫైవ్ టు టెన్ మినిట్స్లో patient will talk to you, he will talk to you directly.
లేచి కూర్చుంటాడు. okay. ఏదో మంత్రం వేస్తే లేచి కూర్చున్నట్టు
Such a drastic difference మనం చూడగలుగుతాం, అంత డిఫరెన్స్ ఇక్కడ మన హిస్టరీ. అదే అంటున్నాను మీకు, మీకు కొంచెం ఐడియా ఉంది మీకు దాని గురించి. ఇప్పుడు నాకు తెలియకపోతే నేను కూడా ఏమోనా చేసేస్తాను, నేను కూడా చేసేస్తాను.
చేసేస్తాను. అవును.
వాళ్ళ వాళ్ళు ఏదో హెల్ప్ చేశారు నాకు, ఓకే షుగర్ తక్కువ ఉందంటే నేను అనుకుంటాను షుగర్ తక్కువ అవడం వల్ల ఇలా అయింది, చూస్తాను తక్కువ ఉంది ఎక్కి నార్మల్ హార్ట్ అటాక్ వచ్చి ఉండొచ్చు ఏమని ఉండొచ్చు. ఆ సినారియోలో నా అప్రోచ్ వేరు ఉంటుంది.
ఇప్పుడు హార్ట్ అటాక్, ఇప్పుడు మనం అనుకున్నట్టుగా వీళ్ళు కొంతమంది ఎవరైతే ప్రముఖులు కూడా అలా పడిపోయారో హార్ట్ అటాక్ కండిషన్ అనుకుందాం.
ఉంటారు.
హార్ట్ అటాక్ కండి హార్ట్ అటాక్ కండిషన్స్లో వీళ్ళు ఏం చేయాలి?
ఎస్, అరెస్ట్, కార్డియాక్ అరెస్టే అయ్యింది అనుకుందాం.
అయింది
సడన్గా మీ కళ్ళ ముందు ఉంది, మీరు చుట్టుపక్కల ఉన్నారు, లేదంటే దూరం నుంచి మీరు అనుకున్నారు, మీకు అనిపించింది ఓకే సంథింగ్ is wrong అని, దగ్గరికి వెళ్ళారు, పడుకోబెట్టిన సినారియో ఉంది. ఇందాక మనం అనుకున్నట్టు పల్సెస్,
చూస్తాం.
రేడియల్, Central, This like ఇది this three.
అవును.
ఇక్కడ అంటే మనకు అర్థం కాకపోవచ్చు అంత.
ఇది ఐడియల్ ఏమో, ఇక్కడ పెట్టడం ఐడియల్ ఏమో.
ఇది best simple short sweet happening.
అవును
ఇక్కడది మనకి త్రిషోల్డ్ కూడా హెవీగా ఉంటుంది, you can feel very clearly.
అవును.
ఉంది ఉంది లేదు కూడా అర్థం అవ్వట్లేదు. మనం అనుకున్నట్టు ఎయిర్వే చూస్తారు, will see this, అది కూడా మీకు అంత క్లారిటీ అర్థం అవ్వట్లేదు. పాసిబుల్ షర్ట్ ఉంది, ఎనీథింగ్ ట్రై టు మేల్స్లో అయితే you will remove the shirt, you will see any chest rise ఉందా లేదా, ఉంది ఓకే సేఫ్, లేదు very next moment irrespective of the second thought.
షర్ట్ తీసి
అంటే మనకి ప్రాపర్గా వచ్చా రాదా అనేది పక్కన పెడితే ఈ సినారియోలో ఇవ్వచ్చు.
సిపిఆర్ ఓకే
Because ఇప్పుడు అనేది అందరికీ ప్రాపర్గా as per the technique trained ఉండాలి అనేది అయితే ఉండాలి. Hundred percent it's an abroad May it is must.
Okay ఇక్కడ ఎందుకని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు ఇక్కడ?
ఒక మాల్లో ఒక that is what ఇప్పుడు ఇన్ మీరు ఒక రీసెంట్గా న్యూస్ చూస్తుంటారు, ఒక పోలీస్ కానిస్టేబుల్ సిగ్నల్ దగ్గర పడిపోయి ఉన్న ఆమెని చేస్తే అప్పుడు నుంచి పోలీస్ స్టేషన్ వాళ్ళ కానిస్టేబుల్ వాళ్ళందరికీ కూడా బిఎల్ఎస్ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి.
ఇచ్చారా? ఎక్సలెంట్. మన తెలంగాణలో ఓ గ్రేట్ గ్రేట్.
అయ్యాయి మన ఇక్కడే మన దగ్గరే అలా స్టార్ట్ అయ్యింది. ఇంకొకటి హాస్పిటల్ స్టాఫ్లోనే అనుకుందాం, మా దగ్గర ఆయమ్మ వాళ్ళు వీళ్ళు ఎవ్రీబడి should be known. ఎందుకంటే మన దగ్గరకు వచ్చేంత వరకు తేలిక కేసు మన దగ్గర ప్రశాంతంగా వస్తుందని, వచ్చేటప్పుడు దారిలో కూడా ఏమన్నా అవ్వచ్చు.
అవును
Traffic people, normal police people, any workers, any stream, మాల్స్లో work చేసేవాళ్ళు ఎస్పెషల్లీ కూడా, అండ్ మీరు అన్నట్టు IT complex అనుకుందాం, అలాంటి సెక్టర్లో ఎనీ సెక్టర్, ఈ మెట్రో రైల్స్, రైల్వే స్టేషన్స్,
అవును. మెట్రోస్. ఇప్పుడు మీరు మీలాంటి ఎక్స్పర్ట్ పీపుల్ ఎందుకు ఇనిషియేట్ చేయకూడదు యాజ్ ఏ సోషల్ డ్రైవ్ కింద?
సోషల్ డ్రైవ్ కింద ఇది ఇంప్లిమెంట్ అయ్యింది, ఇది ఇంప్లిమెంట్ అయ్యింది, బట్ ఫుల్ లెంత్గా వెళ్ళట్లేదు.
సిపిఆర్ని ఇంప్లిమెంట్ చేయండి.
వేర్ what
అక్కర్లేదు సార్. ఇప్పుడు మీ మీరు మీ వీక్ డేస్లో ఒక రోజుని ఒక టూ త్రీ అవర్స్ కేటాయించుకుంటే కొన్ని మన షాపింగ్ malls ఉన్నాయి.
ఉంది one one we now we're equip with this హైదరాబాద్లో ఉన్న ఆల్ మాల్స్, లులు మాల్, ఈ ఆల్మోస్ట్ ఉన్న చుట్టుపక్కల అన్ని మాల్స్లో, అండ్ కొన్ని కమ్యూనిటీస్ వాళ్ళు ముందుకు వచ్చారు.
ఓకే
కమ్యూనిటీస్, గేటెడ్ కమ్యూనిటీస్ వాళ్ళు మాకు కూడా చెప్పండి అని we have gone to them. School school teachers వాళ్ళు కానీ కొంచెం రెస్ వాళ్ళు చేస్తే, ఇప్పుడు సిపిఆర్ చేయడంలో కూడా I tell you why I took this, ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ చేస్తే what is the result from the surrounding people and to the patient.
okay
ఏం తెలియని వాళ్ళు చేస్తే what will be the result, success రేట్లో మీకు డిఫరెన్స్ తెలిసిపోద్ది.
అవును అవును.
ఇప్పుడు if you really no, మీరు విన్నారు, ఒకసారి ట్రై చేశారు, ఒక అటెంప్ట్ ఇచ్చారు, what is the rate of success మీకు ఒక ఐడి ఒక సమ్ ఎక్స్ ఫిగర్ అనుకుందాం. ఏం తెలియకుండా he don't know what is doing అని చేస్తే some X figure, obviously the one who has known, who has at least done once, who has at least practiced how to do, ఆ పర్సన్కి మీరు అన్నట్టు అట్లీస్ట్ హెల్ప్ చేద్దామన్న పర్సన్స్లో ఏదో చేశాడన్న దానికి రెండింటికి చాలా సక్సెస్ డిఫరెన్స్ ఉంటుంది.
చాలా డిఫరెంట్. అంటే ఈ సందర్భంలో మీరు ఎవరు ఎవరు
I I request not government and not big big everybody, any human being, common, most common and least must and should, ఇది అయితే least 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 తెలిసి ఉండాలి.
సో ఇది మీ మెడిస్టారు మేము ఏదన్నా మా ప్రైమ్ నైన్ ద్వారా ఒక గేటెడ్ కమ్యూనిటీ కానీ, ఒక కాలేజెస్ కానీ, ఒక మాల్ కానీ అక్కడ ఇద్దామని అనుకుంటే మీరు సోషల్ సర్వీస్లో మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా?
We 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 hundred percent any time welcome. మనం ఎంతమంది కన్నా బ్యాచెస్ లాగా డివైడ్ చేసి మనం ప్రాపర్గా ఇచ్చి, in fact we fall possible sets అయితే మ్యానిక్విన్స్ కూడా అరేంజ్ చేసి వాళ్ళు నిజంగా వాళ్ళు చేస్తుంది రైటా రాంగా, మ్యానిక్విన్ that's mannequin mannequin పెట్టి మ్యానిక్విన్ కూడా పెట్టి ఆన్ హ్యాండ్స్ ట్రైనింగ్ అంటాం దీన్ని.
అవును, ఈవెన్ మనం ఒక ఇది కూడా పెడ yeah మనకు పెట్టి
అంటే ఇప్పుడు ఏదో చేస్తే మనకు అర్థం కాదు మీరు చేస్తుంది రైట్ are రాంగా.
right, అవును
ఆన్ హ్యాండ్ ట్రైనింగ్ చేస్తే మీరు ఇస్తున్న డెప్త్ కరెక్టా, మీరు కరెక్ట్ డెప్త్ ఇస్తే లోపల ఒక బీప్ వస్తుంది that you are doing right అని.
కరెక్ట్.
సో పేషెంట్ మీరు ఎంతసేపు ఇవ్వాలి, టైం డ్యూరేషన్ ఉంటుంది, ఎంతసేపు ఇవ్వాలి, చిన్నపిల్లలు అయితే ఎంత, పెద్దవాళ్ళు అయితే ఎంత, how much should be డ్యూరేషన్ అది చెప్పాలి వాళ్ళకి.
అవన్నీ మనం చెప్పొచ్చు డ్యూరింగ్ చెప్పాలి.
ఒక సెషన్ ఇప్పుడు సెషన్ తీసుకొని డిస్కస్ చేస్తే బెస్ట్.
చూశారు కదా, ఇప్పుడు మీరు ఈ ఈ సందర్భం ఈ సందర్భంలో మనకి మన మెడిస్టార్ వాళ్ళు అందిస్తున్నటువంటి వైద్య సేవలతో పాటు ఈ ట్రైనింగ్ని కూడా ఇవ్వాలని ప్రైమ్ నైన్ ద్వారా కోరటం జరిగింది. అట్లాగే వాళ్ళు ముందుకొచ్చి మీరు కనుక కండక్ట్ చేస్తే కనుక తప్పకుండా మేము వచ్చి ఒక అవగాహనని క్రియేట్ చేస్తాము ఈ మాల్స్లో కానీ, లేకపోతే ఈ కాలేజెస్, యూనివర్సిటీసు, గేటెడ్ కమ్యూనిటీస్లో కానీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీకు గనక మా యొక్క ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ని ఈ ఇలాంటి డాక్టర్స్ ఎక్స్పర్టైజ్డ్ పీపుల్ ద్వారా కనుక మీరు ఆ అవేర్నెస్ కావాలి అని అనుకుంటే కనుక మీరు nine four nine two four nine two zero eight జీరోకి ముందుగానే మీ యొక్క వివరాల్ని మా గనక పంపించినట్టయితే కనుక తప్పకుండా మీ ప్రదేశానికే వచ్చి మేము ఈ యొక్క ట్రైనింగ్, సిపిఆర్ ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. Thank you so much అండి. Thank you.
Thank you so much.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.